Praise the lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము ఆదికాండము 35వ అధ్యాయము 2-3 వచనాలు మనము చూసుకుందాము. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి అని ఇక్కడ వాక్య భాగము వివరిస్తుంది. యాకోబు తల్లి గర్భం నుండి జన్మించినప్పటి నుండి కూడా తనకు దేవుడు యెహోవాయే. కానీ ఇక్కడ తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న అందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేయమని యాకోబు ఇక్కడ చెప్పుచున్నాడు. అన్య దేవతలు ఎక్కడివి? ఇక్కడ అన్య దేవతలకు పేర్లైతే బైబిల్లో ఇవ్వబడలేదు. ఆదికాండము 31వ అధ్యాయము 19వ వచనం మనం చూసినట్లయితే రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహ దేవతలను దొంగిలను అని వాక్యము మనకి వివరిస్తుంది. రాహేలు తన తండ్రి ఇంటనున్నటువంటి గృహ దేవతలను దొంగిలినట్టుగా మనం చూస్తున్నాము. అదే ఆది కాండము 31వ అధ్యాయము 32వ వచనం మనం చూసినట్లయితే రాహేలు వాటిని దొంగిలనని యాకోబునకు తెలియలేదు అని వాక్యం వివరిస్తుంది. యాకోబుకు రాహేలు తన తండ్రి ఇంటిలో ఉన్నటువంటి గృహ దేవతలను దొంగిలినట్లుగా తనకు తెలియదు అని వాక్యము వివరిస్తుంది. అదే ఆది కాండము 31వ అధ్యాయము 34వ వచనం మనం చూసినట్లయితే రాహేలు ఆ విగ్రహములను తీసుకొని వంట సామాగ్రిలో పెట్టి వాటి మీద కూర్చుండెను. కాగా లాబాను ఆ గుడారం అంతటినీ తడివి చూసినప్పటికీ అవి దొరకలేదు అని ఇక్కడ వాక్య భాగం వివరిస్తుంది. దొంగిలినటువంటి ఆ గృహదేవతలను రాహేలు ఒంటి సామాగ్రిలో పెట్టి దాని మీద కూర్చుండినప్పుడు లాబాను ఆ యొక్క రూమ్ అంతా కూడా వెతికినప్పటికీ కూడా ఆ విగ్రహంలో అతనికి దొరకలేదు అని వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. రాహేలు దొంగిలినటువంటి గృహదేవతలు యాకోబు ఇంటిలోనే ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుడైన యెహోవా యాకోబు మోసగాడైనప్పటికీ, తన అన్నయ్య అయిన ఏశావు యొక్క జ్యేష్ఠత్వము తీసుకున్నప్పటికీ, తన అన్నకు రావాల్సినటువంటి దీవెనను తండ్రి యొద్ద నుండి తీసుకున్నప్పటికీ కూడా యెహోవా యాకోబుకు ఎలాంటి హాని చేయలేదు. అదేవిధంగా తనతో మాట్లాడి తనను ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తనను బట్టి లాబాను కూడా ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. కానీ లాబాను ఇంటి నుండి తన తండ్రి దేశంనకు బయలుదేరినప్పుడు తన కుటుంబంలో ఒక అపవిత్ర కార్యము జరిగినట్లుగా మనము బైబిల్ వాక్యంలో చూస్తున్నాము. ఆది కాండము 34వ అధ్యాయము 2వ వచనమును చూసినట్లయితే ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడు షేకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరచును అని వాక్య భాగము వివరిస్తుంది.
యాకోబు కుమార్తె అయినటువంటి దీనాను అవమానపరిచి ఆమెతో షేకేను శయనించినట్లుగా మనము వాక్య భాగాన్ని చూస్తున్నాము. షేకెము మనసు దీన మీద ఉన్నప్పుడు హామోరు, షేకెము తండ్రి అయినటువంటి హామోరు యాకోబు దగ్గరికి వచ్చి అడిగినప్పుడు వీరు కపటంతో మేము సున్నతి లేని వారికి ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి ఊరి వారు అందరూ కూడా సున్నతి పొందినట్లు చేసినట్లుగా వాక్య భాగం మనము చూస్తున్నాము. ఇక్కడ దీనా యొక్క సహోదరులైనటువంటి యాకోబు కుమారులైనటువంటి సిమియోను, లేవి కపటంతో ఈ యొక్క మాటలు చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. వారు ఎప్పుడైతే సున్నతి పొంది మూడవ దినంన వారు బాధపడుచున్నటువంటి ఆ సమయంలో ఆదికాండము 34వ అధ్యాయం 26వ వచనం మనం చూసినట్లయితే, వారు హామోరును అతని కుమారుడైన షేకెమును కత్తివాత చంపి షేకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయిరి. వారి గొర్రెలను, పశువులను, ధనమును, స్త్రీలను చెరపట్టి దోచుకున్నారని వాక్యం ఇక్కడ వివరిస్తుంది. ఎప్పుడైతే సున్నతి పొంది వీరు ఎప్పుడైతే బాధపడుతున్నారో ఆ సమయంలో సిమియోను, లేవి ఇద్దరు కూడా హామోరును తర్వాత షేకెమును చంపి ఆ ఊరిని మొత్తం కూడా దోచుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే ఆది కాండము 34వ అధ్యాయము 30 వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు యాకోబు సిమియోనును లేవిని చూచి, మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలోను ఫెరిజ్జీలలోను అసహ్యునిగా చేసెదరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీద గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనం అవుదమని చెప్పాను. ఎప్పుడైతే సిమియోను, లేవి హామోరును తర్వాత షేకెమును చంపి ఆ ఊరి ప్రజలందరినీ కూడా నాశనం చేసి అక్కడ ఉన్నటువంటి గొర్రెలను, పశువులను, స్త్రీలను చెరపట్టి దోచుకున్నారో అప్పుడు ఈ తండ్రి అయినటువంటి యాకోబు సిమియోను లేవితో మాట్లాడుచున్నటువంటి మాటలు, మీరు నన్ను ఈ దేశ ప్రజల యొద్ద అసహ్యంగా చేశారు, నా జనసంఖ్య కొంచెమే, వారందరూ కూడా నా మీదకి వచ్చి గుంపుగా వచ్చి నన్ను చంపెదరేమో, నేనును నా ఇంటి వారిని నాశనం అవుతామేమో అని ఇక్కడ చెప్తున్నాడు. ఊరి వారికి యాకోబు ఎప్పుడైతే భయపడినాడో అప్పుడు దేవుడు యాకోబుతో మాట్లాడుచున్నాడు. ఆది కాండము 35వ అధ్యాయము 1వ వచనము మనము చూసినట్లయితే, దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్తున్నాడు. ఎప్పుడైతే ఆ దేశ ప్రజల యొక్క భయము యాకోబుకు వచ్చిందో అప్పుడు దేవుడు తిరిగి యాకోబుతో మాట్లాడుచున్నాడు. ఏమేనంటే, నేను నువ్వు బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించి నీ యొక్క సహోదరుడైనటువంటి ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనపడిన దేవునికి నీవు ఎక్కడైతే బలిపీఠము కట్టి ఉన్నావో అక్కడ ఆ బలిపీఠము కట్టమని, తిరిగి కట్టమని అక్కడ చెప్తున్నట్టుగా చూస్తున్నాము. దేవుడు ఎప్పుడైతే యాకోబుకు దర్శనమిచ్చి దేవుడు ఎప్పుడైతే యాకోబుతో మాట్లాడుచున్నాడో ఆ సమయంలో యాకోబు తన యొక్క ఇంటి వారితో చెప్తున్నటువంటి మాట ఇది. యాకోబు తన ఇంటి వారందరితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి అని. ఇక్కడ గృహదేవతలు ఎప్పుడైతే రాహేలు తన తండ్రి అయినటువంటి లాబాను యొద్ద దొంగిలించి యాకోబుకు తెలియకుండా దాచిపెట్టింది ఒకటి. అదేవిధంగా లాబాను ఆ యొక్క గృహదేవతలకు మొత్తం కూడా వెతికినప్పుడు కూడా తనకు దొరకలేదు. ఎప్పుడైతే దొరకలేదో ఆ గృహదేవతలు ఈ యొక్క యాకోబు ఇంటిలో ఉండిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అప్పటి వరకు దేవుడు ఆశీర్వదించినటువంటి యాకోబు ఈ యొక్క అపవిత్రమైన కార్యాన్ని చూడవలసి వచ్చింది. యాకోబు తను తన ఇంటి వారందరితో చెప్తున్నాడు. ఎప్పుడైతే షేకెమును, హమోరును, షిమ్యోను, లేవి చంపి ఉన్నారో ఆ యొక్క ఊరి యొక్క ప్రజల యొక్క భయము వీరిని ఆవరించి ఉందో అప్పుడు భయపడుతున్నటువంటి ఆ సమయంలో తిరిగి దేవుడు యాకోబుతో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. దేవుడు యాకోబుతో ఎప్పుడైతే మాట్లాడాడో అప్పుడు తన ఇంటి వారితో ఇక్కడ యాకోబు మాట్లాడుచున్నాడు. ఏమని అనంటే, మీరు యాకోబు తన ఇంటి వారందరితో తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారివేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి అని. అంటే వారి దగ్గర ఉన్నటువంటి అన్య దేవతలను తీసివేయమని తన ఇంటి వారందరితో కూడా ఇక్కడ యాకోబు మాట్లాడుచున్నట్టుగా మనం చూస్తున్నాము. అదే వాక్య భాగంలో మనం చూసినట్లయితే వారు అక్కడ 35వ అధ్యాయము 4వ వచనంలో చూసినట్లయితే వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తమ చెవులకున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు షేకెము దగ్గరున్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఎప్పుడైతే యాకోబు ఆ యొక్క షేకెము యొక్క ఊరి యొక్క ప్రజల యొక్క భయము ఎప్పుడైతే ఆవరించి ఉందో భయపడినప్పుడు దేవుడు తిరిగి తనకి దర్శనము ఇచ్చి మాట్లాడినప్పుడు తన ఇంటి వారందరితో చెప్తున్నాడు, మీ దగ్గర ఉన్నటువంటి అన్ని దేవతలన్నింటినీ కూడా తీసివేయండి అని. ఎప్పుడైతే యాకోబు తన ఇంటి వారందరినీ కూడా హెచ్చరించినప్పుడు ఇంటిలో ఉన్నటువంటి అందరూ కూడా వారి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క అన్ని దేవతలన్నింటినీ తర్వాత వారి చెవులకు ఉన్నటువంటి పోగులను కూడా ఇచ్చినప్పుడు యాకోబు వాటిని మస్తకి వృక్షం కింద దాచిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. ఎప్పుడైతే యాకోబు ఇంటిలో ఉన్నటువంటి అన్య దేవతలను తర్వాత వారు తీసివేసి పాతి పెట్టి ఉన్నారో అప్పుడు అదే 35వ అధ్యాయము మనము చూసినట్లయితే 5వ వచనము, వారు ప్రయాణమై పోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూ ఉన్న పట్టణముల మీద నుండెను కనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు అని వాక్యం చెప్తుంది.
ఏవైతే రాహేలు దొంగలించినటువంటి గృహదేవతలు వారి గృహంలో, యాకోబు గృహంలో ఉన్నావో ఈ విషయం యాకోబుకి తెలియదు అక్కడ. అదేవిధంగా లాబాను వెతికినప్పటికీ కూడా దొరకలేదు. కానీ ఆ గృహ దేవతలు, అన్య దేవతలు ఎప్పుడైతే వారి మధ్యలో ఉన్నావో ఆ అన్య దేవతల వల్ల యాకోబు కుటుంబంలో అపవిత్ర కార్యము జరిగింది. ఆ యొక్క దేశ ప్రజలను బట్టి యాకోబు భయపడినట్టుగా మనం చూస్తున్నాము. దేవుడు తిరిగి యాకోబును దర్శించినప్పుడు యాకోబు తన ఇంటి వారితో మాట్లాడి తన కుటుంబంలో ఉన్నటువంటి అన్య దేవతలన్నింటినీ కూడా తీసివేయమని చెప్పినప్పుడు వారిని వారు శుచిపరచుకొని వస్త్రములు మార్చుకోండి అని యాకోబు ఎప్పుడైతే చెప్పాడో, గృహంలో ఉన్నటువంటి వారి కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా అన్య దేవతలను తీసివేసినప్పుడు, వారికి ఉన్నటువంటి ఆయా పోగులను కూడా తీసి ఇచ్చినప్పుడు, మస్తకి వృక్షం కింద ఎప్పుడైతే యాకోబు వాటిని దాచిపెట్టాడో అప్పుడు ఆ యొక్క దేవుని యొక్క భయము ఆ యొక్క వారి పట్టణం మీద ఉండెను అని వాక్యం చెప్తుంది. వారు యాకోబు కుమారులను తరమలేదు అని చెప్తుంది ఇక్కడ. అప్పుడు దేవుడు అంటే ఎప్పుడైతే వీరు అన్య దేవతలను తీసివేసి పాతి పెట్టారో అప్పుడు ఆ పట్టణంలో ఉన్నటువంటి అందరికీ కూడా దేవుని భయము ఆవరించిందంట. వారు యాకోబు కుమారులను తరమలేదంట వారు. అప్పుడు దేవుడు వాక్యము యాకోబుతో మాట్లాడుతుంది. 35వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే, యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. దేవుడు ఇక్కడ యాకోబును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాము. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇజ్రాయేల్ అని చెప్పి అతనికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టాడు. రాహేబు దొంగలించినటువంటి గృహదేవతలు యాకోబు ఇంటిలో ఉండడం ద్వారా యాకోబు కుటుంబంలో అపవిత్ర కార్యము జరిగినట్లుగా మనం చూస్తున్నాము. తిరిగి దేవుడు యాకోబును దర్శించినప్పుడు వారు వారి కుటుంబంలో ఉన్నటువంటి అన్య దేవతలన్నీ కూడా తీసివేసినప్పుడు ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి వారి చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా దేవుని భయము ఆవరించినట్టుగా చూస్తున్నాము. వారు యాకోబు కుటుంబాన్ని ఏమీ చేయనట్లుగా మనం చూస్తున్నాము. దేవుడు యాకోబును ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాము. మనము మన జీవితంలో, మన కుటుంబాలలో మనకు తెలిసి తెలియక పారంపర్య ఆచార ప్రకారంగా కావచ్చు, లేదా మనకు తెలిసి అన్య దేవతలు కావచ్చు, గృహ దేవతలు కావచ్చు, ఏవైనా మన ఇంట్లో పాపం అనేది, అతిక్రమం అనేది మనలో ఏమైనా దాగి ఉండి మనము మన కుటుంబంలో అపవిత్ర కార్యములను మనము చూస్తున్నామా? దేవుని యొక్క ఆశీర్వాదం లేకుండా ఉంటున్నామా? అనారోగ్యము మనల్ని చుట్టుకుంటుందా? అప్పులతో మనము బాధపడుచున్నామా? మనం ఏ విధంగా ఉన్నామో? మనలో ఉన్నటువంటి అన్య దేవతలు ఏంటి? మనలో ఉన్నటువంటి గృహ దేవతలు ఏంటి? ఒక్కసారి మనల్ని మనము యోచించుకుందాము. యాకోబు తన ఇంటి వారితో చెప్పినప్పుడు వారి కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ యొక్క అన్య దేవతలన్నింటినీ కూడా తీసివేసి, ఎప్పుడైతే తీసివేశారో అప్పుడు పట్టణంలో ఉన్నటువంటి వారందరికీ కూడా దేవుని భయం ఆవరించినట్లుగా మనం చూస్తున్నాము. యాకోబు కుమారులను వారు తరమకుండా చూస్తున్నాం మనము. దేవుడు వారిని తిరిగి ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాము. మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి పాపం అనే, అతిక్రమం అనే, అసూయ అనే, ఈర్ష అనేటువంటి ఏవైతే మనలో ఉన్నటువంటి కపటమైనటువంటి అన్య దేవతలు కానీ గృహ దేవతలు కానీ ఉన్నట్లయితే మనము మన కుటుంబాన్ని అందరం కూడా ఒక్కసారి తిరిగి ప్రభు వైపు చూద్దాము. మనలో ఉన్నటువంటి అన్య దేవతలను, గృహ దేవతలను, పితృపారంపర్యానుసారంగా వస్తున్నటువంటి ఆచారాలను మనల్ని వదిలిపెట్టినప్పుడు దేవుడు తిరిగి మనల్ని ఆశీర్వదిస్తాడు. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చినటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా ఆశీర్వాదమును అనుగ్రహిస్తాడు. మనలో ఉన్నటువంటి ఇట్టి మనకు తెలియకుండానే ఉన్నటువంటి అన్య దేవతలు, గృహ దేవతలు, మన యొక్క చెడు ఆలోచనలు, చెడు తలంపుల ద్వారా మన కుటుంబంలో మనము అనారోగ్య పాలవుతున్నాము. మరి ఏ ఇతరమైనటువంటి సమస్యలతో అనారోగ్యం కావచ్చు, అప్పులు కావచ్చు, వేదన కావచ్చు, బాధ కావచ్చు, మన బిడ్డల ఆశీర్వాదంగా లేకపోవచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇవన్నీ మనం అనుభవిస్తున్నామేమో. ఒక్కసారి దేవుడి వైపు మనం తిరిగి చూద్దాము. దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. యాకోబును ఆశీర్వదించినట్టుగా మనల్ని ఆశీర్వదిస్తారు. ఇక్కడ యాకోబు తన ఇంటి వారితో చెప్తున్నాడు, అన్య దేవతలన్నీ కూడా తీసివేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడని. ఎప్పుడైతే అన్య దేవతలను వారు తీసివేసి స్తుతి వస్త్రాన్ని వారు ధరించుకొని ప్రభువుని ఎప్పుడైతే వారు స్తుతించారో అప్పుడు దేవుడు ఆ యొక్క పట్టణస్థులందరికీ కూడా భయము కలగచేశాడు. యాకోబును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాము. కనుక మనలో ఉన్నటువంటి అన్య దేవతలుగా, గృహదేవతలుగా మనలో ఉన్నటువంటి కల్మషాన్ని తీసివేసి స్తుతి వస్త్రాన్ని మనం ధరించుకొని ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థిద్దాము. మన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మనము విజయాన్ని పొందుదాము. అన్ని సమస్యలు అది ఏదైనా కావచ్చు, సృష్టికర్త అయినటువంటి దేవుడికి అది చాలా స్వల్పమైన విషయము. కనుక ప్రభు వైపు మనం తిరిగి స్తుతి వస్త్రాన్ని ధరించుకొని ప్రభువును నిత్యము స్తుతించేటువంటి వారంగా ఉందాము. దేవుడు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనందరినీ కూడా ఆశీర్వదించును కాక. ఆమేన్.